Hi, hello, welcome back to Samiksha Sam channel. ఈరోజు ఆంధ్ర స్టైల్లో గుత్తి వంకాయ కూర ఎలా చేస్తారో చూద్దాం. మొదట వంకాయలు తీసుకోవాలి.
కావాల్సిన గుత్తి వంకాయలు తీసుకున్నానండి.
వంకాయలన్నింటి కూడా నీట్గా వాష్ చేసుకోవాలి.
ఇలా ఉన్నాయి. వీటికి పొడుము భాగం ఇక్కడ వరకు కట్ చేస్తాను.
అలాగే కింద భాగం సగం వరకు కట్ చేసుకోవాలండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి.
తర్వాత స్టవ్ పెట్టుకొని వేసినప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్స్ వేడి చేయాలి.
ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. అవి బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ఇవి అన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాసేపు చల్లారనివ్వాలి. అన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం చెక్క, అలాగే 2-3 లవంగాలు వేసుకోవాలి. కూడా ఇలా మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పౌడర్, కొంచెం కొత్తిమీర అండి. ఇంకా మన రుచికి సరిపడా కారం నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసాను. అలాగే సాల్ట్, ఇంకా టర్మరిక్ వేసుకొని పట్టుకునేటప్పుడు కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఇలా గట్టిగా ముద్దలాగా రావాలి. తర్వాత వంకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. వంకాయలు అన్నింటినీ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మన మసాలా పేస్ట్ అంతా కూడా కావాలి. అలాగే అన్ని వంకాయల్ని కూడా ఇలాగే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా అంతా బయటకు రాకుండా గట్టిగా ప్రెస్ చేసుకొని అన్ని వంకాయలని కూడా నింపి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది ఈ వంకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ అంతా కూడా వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్స్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం బ్రౌన్ కలర్ లాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు, అలాగే కరివేపాకు వేగిన తర్వాత టమోటా పీసెస్ వేసుకోవాలి. ఒక చిన్న టమోటా అండి, ఒక చిన్న సైజ్ టమోటా తీసుకొని స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటా అంతా కూడా బాగా మగ్గిన తర్వాత మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదా, చింతపండు వాటర్ వచ్చేసి ఇందులో వేసేయాలండి. చింతపండు వాటర్ బాగా మగ్గిన తర్వాత జాగ్రత్తగా వేయాలి. వాటర్ వేసేటప్పుడు కొంచెం చిటపటమంటుంది. ఈ వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కొంచెం మగ్గనిచ్చుకోవాలండి. మగ్గిన తర్వాత ఇందులోకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులోకి ఒక్కొక్కటిగా నెమ్మదిగా పెట్టేసుకోవాలి.
ఇలా వంకాయలన్నింటినీ పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. కదపకూడదండి. వంకాయలు మగ్గిన తర్వాత 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఈ వంకాయల్ని నెమ్మదిగా టర్న్ చేయాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు అలాగే మూత పెట్టి మగ్గించుకోవాలి. అలా మగ్గి మసాలా అంతా కూడా బాగా వంకాయకి పట్టేటట్టు కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అవ్వగానే అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసాను. పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ఒక 10 మినిట్స్ ఉడికితే మనకి వంకాయ కర్రీ అవుతుంది. ఈ వంకాయ కర్రీ వచ్చేసి అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా కూడా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక చిటికెడు బెల్లం వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ అయింది. ఓకేనండి, టేస్ట్ చేసి ఎలా ఉందో మీరు ట్రై చేసి చెప్పండి. Okay, bye. Subscribe to Samiksha Sam channel.